అందరికీ నమస్కారం. Operation Sindoor తర్వాత సైనికుల గురించి దాదాపుగా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా సైనికుల విలువ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. చాలా చాలా సంతోషకరమైన విషయం. అయితే మనము గత కొద్ది కాలంగా సెలబ్రిటీలని లేకపోతే గిన సినిమా హీరోలని మనం ఇంతకాలము అభిమానించుకుంటూ ఉన్నాం. అయితే మనం ఎవరిని గౌరవించుకోవాలి, ఎవరిని అభిమానించాలి అనేది ముందు తేడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అభిమానానికి గౌరవానికి తేడా ఏంటంటే, గౌరవం అనేది శాశ్వతంగా మనము ఒక వ్యక్తి పట్ల ముద్రించుకుపోయే భావన. అభిమానం అంటే ఇప్పుడున్న అభిమాని రేపు ఇంకొకరిగా అభిమానిగా మారచ్చు, లేకపోతే అభిమానము కొద్ది రోజుల తర్వాత అది తగ్గిపోను వచ్చు. కాకపోతే సైనికుడికి ఎల్లప్పుడూ గౌరవం ఇవ్వాలి. మనకు నచ్చిన అభిమాని లైక్ సినిమా వాళ్ళు, లేకపోతే క్రికెటర్స్, లేకపోతే ఇంకొకరో ఇంకొకరో అభిమానించుకుంటూ కూడా ఉండొచ్చు. శాశ్వతమైన గౌరవము, శాశ్వతమైన గుర్తింపు, శాశ్వతమైన ప్రేమ చూపించాల్సింది మాత్రం ఖచ్చితంగా మన దేశ సైనికులకి, త్రివిధ దళాలకు మాత్రమే. అయితే మనం చాలా సందర్భాల్లో మనకు సైనికులు రోడ్డు మీద ఎదురవుతూ ఉంటారు, రైళ్ళల్లో ఎదురవుతూ ఉంటారు, బస్సుల్లో ఎదురవుతూ ఉంటారు, ఆటోలలో ఎదురవుతూ ఉంటారు. వాళ్ళు దేశానికి సర్వీస్ చేస్తూ సెలవుల్లో ఇంటికి వస్తున్నప్పుడు వారి యొక్క లగేజ్ని దాదాపు భుజానికి రెండు పెట్టెలను మోసుకొని వస్తున్నప్పుడు కూడా మనము చాలా సందర్భాల్లో చూసి వెళ్ళిపోతూ ఉంటాం. అలా వెళ్ళిపోకోకుండా వాళ్ళకు కనీసమైన మద్దతు మనము ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళ పట్ల ఆ గౌరవాన్ని చూపించాల్సిన అవసరం కూడా ఉంటుంది. వీలైతే మనం ఒక చెయ్యి వేసి వారిని మేమున్నామంటూ ఆ చెయ్యి అందించాల్సి కూడా ఉంటుంది. అదే గౌరవం, అదే ప్రేమ. దాన్నే మనము సైనికులకు ఇచ్చే నిలువెత్తుగా ఇచ్చే ఒక గౌరవభావం అనేది మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. ఇంకొకటి ఏంటంటే, మనవంతుగా మనం చేసేదే కాకుండా సైనికుల పట్ల ఈ మధ్యన అంటే రైళ్ళల్లో ఎక్కువగా నేను తరచుగా చూడడము బాత్రూమ్ల పక్కన పడుకోవడం. ఈ దేశం కోసం ప్రాణాలు పెట్టే సైనికుడు బాత్రూమ్ దగ్గర కాళ్ళు సరిపోక ఇరుక్కొని బాత్రూమ్ల పక్కన లగేజ్ పెట్టుకొని నిద్రపోయే ఘటనలు చాలా వరకు చాలామంది చూసే ఉంటారు. అయితే గతంలో రైళ్ళల్లో సపరేట్గా ఇంజన్ వెనకాల వాళ్లకు ఒక సపరేట్గా ఆర్మీకంటూ రిజర్వ్డ్ ఫర్ Army అనే ఒక భోగి ఉండేది. అది ఈ మధ్యన తొలగించడం జరిగింది. దాంతో సైనికులకు రిజర్వేషను కుదరక దేశ సేవ కోసం వెళ్తున్నప్పుడు జనరల్ బోగీలలో లేదా రిజర్వేషన్ కోచ్లలో వాళ్ళు దయనీయమైన పరిస్థితుల్లో నిద్రపోవడము, లేకపోతే కూర్చోవడానికి సరైన చోటు లేకపోవడం చూస్తే ఇదే మనం దేశ సైనికులకు ఇచ్చే విలువ అని చాలా చాలా మనసు ఆవేదన కలిగజేస్తుంది. దీనికి ఖచ్చితంగా అటు కేంద్రం కావచ్చు, రైల్వే శాఖ కావచ్చు, లేకపోతే మానవతా కోణంలో మనం దేశ పౌరులుగా సైనికులకు మన చోటును కూడా ఇచ్చి వాళ్లకు కూర్చోబెట్టి ఆ గౌరవాన్ని ఇవ్వాల్సిన అవసరం కూడా ఉందని నేను ఖచ్చితంగా నమ్ముతాను, భావిస్తాను కూడా. అది మనం వారికి ఇచ్చే గౌరవం. ఈ దేశం కోసం ప్రాణాలు పెట్టే వ్యక్తికి ఒక రాత్రి మేలుకొని మనం సీటు ఇవ్వలేమా? కాస్త మనసుతో ఆలోచిస్తే న్యాయమే అనిపిస్తుంది. కాబట్టి సైనికుణ్ణి ఎలా గౌరవించుకోవాలి, ఎంత మేర గౌరవించుకోవాలనేది ఎవరికి వారు వేసుకోవాల్సిన ప్రశ్న. ఖచ్చితంగా సైనికుల్ని మనము నెత్తిన పెట్టుకొని పూజించినా తప్పు లేదు. కాబట్టి ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చే వ్యక్తుల్ని మనం నిత్యం కంటికి రెప్పలా కాపాడే సైనికులకి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం అనే భావన నిరంతరము కూడా మన గుండె లోతుల్లో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా వారిని ఎలా గౌరవించుకోవాలో అలా గౌరవించుకునే అవకాశం తప్పకుండా మన మనసులో కలుగుతుంది అనే భావాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈ విషయాన్ని వీలైతే పది మందికి తెలియచేయండి. మీరు సమయం వచ్చినప్పుడు మన సైనికుడికి ఎంత గౌరవం ఇవ్వాలనో, ఎలా వారిని చూసుకోవాలనో తెలియజెప్పే ప్రయత్నం కూడా చేయండి. Thank you, thank you very much. Please like, share and subscribe Voice of Vivek. Inputs ఏమన్నా ఇవ్వాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్, జై భారత్.